గౌరవ అధ్యక్షుల అధ్యక్షుడి వారికి నా నమస్కారము సభాసభ్యుడు అడిగిన ప్రశ్నకి నా దగ్గర చక్కటి సమాధానం ఉంది అడవి తల్లి బాట కార్యక్రమంలో ఎంతమంది గిరిజన టోలీలు కవర్ అయ్యాయి దీనికి నా సమాధానం గుర్తించిన గిరిజన టోలీలు రెండు వందల యాభై మంది అందులో మొదటి దశలో వంద టోలీలను కవర్ చేశాము రెండవ ప్రశ్న ఈ కార్యక్రమం కోసం ఇప్పటి వరకు ఎంత వ్యయం జరిగింది ఇప్పటి వరకు వెయ్యి కోట్ల వ్యయం చేశాం కోరుకుంటున్నాను ఇంకా ఎన్ని గిరిజన ప్రాంతాలు కవర్ అవ్వాల్సి ఉంది మిగిలిన ప్రాంతాలను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు దీనికి నా సమాధానం ఇంకా నూట యాభై టోలీలు కవర్ అయ్యాయి రాబోయే ఏడాదిలో మేము పూర్తి చేస్తాం అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే కుమారి ఉదయ్ శ్రీ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను గౌరవనీలన అధ్యక్ష ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు అధ్యక్ష మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు గణనీయమైన సంఖ్య అని చెప్పారు కానీ అంకెల్లోనే స్పష్టత లేకపోతే ఇంకా అభివృద్ధిని ఎలా కొలుస్తాం అధ్యక్ష మా ఆవేదన ఒక్కటే అధ్యక్ష గిరిజన టోళ్ళీలు ప్రధానంగా ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి అధ్యక్ష వాటికి అభివృద్ధి జరగకపోతే రాబోయేది ముందుగానే వర్షాకాలం ఇప్పుడు కానీ ఆ కార్యక్రమాలు చేపట్టకపోతే అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యమే ఉండదు అధ్యక్ష బడ్జెట్ ఉంది అంటున్నారు మరి పనులు ఎందుకు ఆగిపోయాయి అధ్యక్ష దయచేసి దశల దాటి వేయకుండా వచ్చే అయిపోయే ఆర్థిక సంవత్సరం లోపు వీళ్ళు స్పష్టమైన లెక్కలను ఇవ్వగలరా అధ్యక్ష సభ్యులు అడిగిన ప్రశ్నకి నా దగ్గర చంపదెబ్బలాంటి సమాధానం ఉంది గౌరవ సభ్యులు లేవలు ఎత్తిన పాయింట్ చాలా విలువైనది నేను అంతే దాచతరుచుకోలేదు నిజమే కొన్ని తందాలలో అటవీ శాఖ అనుమతులు రావడంలో జప్యం వల్లే పనులు ఆలస్యం అయ్యాయి ఇది వాస్తవం సభ్యులు ఆందోళన దృష్టిలో ఉంచుకొని సభకు హామీ ఇస్తున్నాను వచ్చే వారం సంబంధిత అధికారులతో మరియు ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేతో ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తాం వర్షాలు మొదలయ్యేలోపు పెండింగ్ లో ఉన్న ఇరవై తండాల్లో పనులు ప్రారంభించి మార్చి లోపు పూర్తి చేస్తాం నిధులు కొరత లేదు చింతకంద చుత్తి అంతకన్నా లేదు ధన్యవాదాలు అధ్యక్ష